ఏపీలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాబోతుందన్నారు అవనిగడ్డ జనసేన అభ్యర్థి Mandali Buddha Prasad. గడిచిన 5 ఏళ్లుగా అన్ని రంగాల ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారని, ప్రజలు మార్పు కోరుకుంటున్నారని చెప్పారు. అన్ని రకాల దోపిడీకి కేంద్రంగా అవనిగడ్డ నియోజకవర్గం తయారైందని, అవనిగడ్డ నియోజకవర్గ ప్రజల బాధలు వర్ణనాతీతమన్నారు. భారీ మెజార్టీతో అవనిగడ్డ నుంచి జనసేన అభ్యర్థిగా ఘన విజయం సాధిస్తానని ఆయన చెప్పారు. పార్టీ జెండా మారినా ఒకే సిద్ధాంతంపై జనసేన, టీడీపీ, బీజేపీ పనిచేస్తున్నాయని చెప్తున్న మండలి బుద్ధప్రసాద్తో మా ప్రతినిధి Jayaraj face to face.
Senior నాయకులు, మాజీ డిప్యూటీ స్పీకర్, మాజీ మంత్రి Mandali Buddha Prasad గారు ఈసారి అవనిగడ్డ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ప్రజల స్పందన ఎలా ఉంది? రాబోయే ఎన్నికల్ని ఎదుర్కోవటానికి ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్తున్నారు వివరించడానికి మన దగ్గర Mandali Buddha Prasad గారు మన దగ్గర ఉన్నారు. సార్, ఏంటి, ఎలా ఉంది పబ్లిక్ ఒపీనియన్?
నమస్కారం. చాలా అద్భుతంగా ఉంది. ఎంత స్పందన గతంలో నేను అనేక ఎన్నికల్లో పాల్గొన్నా కానీ ఎప్పుడు చూడలేదు. శ్రీ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనని అంతమొందించాలని చెప్పిన ప్రతి ఒక్కరు కూడా నడుం కట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం సామాన్య ప్రజలే కాకుండా వైసీపీ కార్యకర్తలు కూడా ఇవాళ ఆ పార్టీకి రాజీనామా చేసి పెద్ద ఎత్తున ఇవాళ జనసేన, టీడీపీల్లో చేరుతున్న పరిస్థితి కూడా వచ్చింది. అంచేత ఈ ఎన్నికల్లో ఈ కూటమిని బలపరచాలన్న ఆలోచనే ప్రతి ఒక్కరిలోనూ ఉంది. అద్భుతమైన స్పందన ఉంది. ఆ స్పందన చూసి నాకు చాలా వాళ్ళు ఒక 1000 ఏనుగుల బలాన్ని ఇస్తున్నారు మా అందరికి కూడా ప్రజలు.
సార్, ఇప్పుడు లాస్ట్ మినిట్ వరకు కూడా Mandali Buddha Prasad గారు జనసేనలోకి వస్తారని చెప్పేసి ఎవరు కూడా అనుకోని పరిస్థితి. మండలి కుటుంబం అంటే కాంగ్రెస్ కుటుంబం, గాంధేయవాద కుటుంబం, మానవతావాద కుటుంబం అనేటటువంటి అభిప్రాయం నుంచి కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వచ్చారు, టీడీపీ నుంచి జనసేనలోకి వచ్చారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే వాస్తవానికి ఇవన్నీ కూడా ఏదో అనుకోని సంఘటనలు. ఆనాడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయటం రాష్ట్రానికి అన్యాయం చేసింది, రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేయడం కాకుండా సరైన న్యాయం కూడా చేయలేదని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి నేను బయట రావటం జరిగింది. వచ్చినప్పుడు కూడా నేను రాజకీయాలలో కొనసాగాలని చెప్పి అనుకోలేదు ఆ రోజున కూడా. కానీ ఆ రోజు చంద్రబాబు గారు ఆహ్వానించడం, తెలుగుదేశంలో రావటం, గెలవటం, ఉపసభాపతిగా చేయటం అది జరిగింది. ఇప్పుడు ఇది ఒక చాలా విచిత్రకర పరిణామం. ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీ ఈ సీటుని జనసేనకు కేటాయించింది. జనసేనలో కూడా చాలామంది అభ్యర్థులు కావాలని చెప్పి కోరుకున్నారు. కానీ చివరిగా పవన్ కళ్యాణ్ గారు నాకు కవర్ చేసి మీరే పోటీ చేయాలని చెప్పి ఆయన ఆహ్వానించడం, దాన్ని చంద్రబాబు గారు కూడా ఆమోదించడం జరిగింది. ఈ యువతను కొంత తీర్చిదిద్దడానికి, యువతను భవిష్యత్తు నాయకులుగా తయారు చేయడానికి నాకు ఒక అవకాశం కలిగిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే యువశక్తిని మనం సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తుకి వాళ్ళు నాయకులుగాను తయారవుతారు, సమాజానికి ఉపయోగపడే కరదీపులుగా వాళ్ళు ఉంటారు. ఆ రీతిగా వాళ్ళని తీర్చిదిద్దే అవకాశం నాకు కలిగిందన్నది మాత్రం నాకు ఉన్న ప్రత్యేకంగా నాకు వ్యక్తిగతంగా ఉన్న ఆనందం, అభిప్రాయం.
Mandali Buddha Prasad గారు జనసేనలో ఉన్నటువంటి వాతావరణానికి, ఆ కల్చర్కి అలవాటు పడ్డారా?
దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే నాకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి భావాలకి నా భావాలకి ఎప్పుడు కూడా ఒకటిగానే ఉంటాయి. గతంలో కూడా నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా ఎవరిని మీ బోటోలు ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను ఖచ్చితంగా వాటిలో చెప్పాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా పదాల గురించి ఆశించే వ్యక్తి కాదు, సమాజం గురించి ఆలోచించే వ్యక్తి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించే వ్యక్తి. ఇవాళ ప్రజాస్వామ్యం ధనస్వామ్యంగా మారింది. దాని మీద మొదటి నుంచి ఎలుగెత్తి మారుతున్నామని నేను. దీని మీద కొంత ప్రజల్లో మన ఆలోచన తేకపోతే ఇంకా మనం ఈ రాజకీయాల్లో ఉండి ఏంటి ప్రయోజనం అన్నది నా భావన.
గడిచిన 5 ఏళ్ల వైసీపీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ పరిపాలన ఎలా ఉందని భావిస్తారు?
ఇంత అరాజక పరిపాలన అవనిగడ్డ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా జరగల. అవనిగడ్డ నియోజకవర్గంలో గతంలో పనిచేసిన శాసనసభ్యులందరూ కూడా నీతికి నిజాయితీకి ప్రత్యేకలు. మొట్టమొదటిగా 1952లో గెలిచింది ఎవరు? కమ్యూనిస్ట్ పార్టీ తరఫున చంద్ర రామలింగయ్య గారు, అంటే చంద్ర రాజేశ్వరరావు గారి సోదరుడు. వాళ్ళందరూ కూడా ఆస్తుల్ని సమాజం కోసం దారబోసిన వాళ్ళు. ఆ తర్వాత చలపల రాజా యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, అలా శివరాం ప్రసాద్ గారు, వాళ్ళకి మనం ఏమి తగ్గకుండా మనం నిజాయితీగా ఉండాలని చెప్పి ఆలోచన చేసేవాడిని. అంచేత ఆంధ్రదేశంలో ఆస్తులు సంపాదించుకునే శాసనసభ్యులు ఎవరైనా ఉన్నారంటే మన అవనిగడ్డ నియోజకవర్గం. అలాంటిది ఇవాళ ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ ద్వారా కోటాను కోట్ల రూపాయలు గడించిన వ్యక్తి సింహాద్రి రమేష్ బాబు. ఇంతవరకు నిజాయితీ చిరునామా ఏదంటే అవినీతి అవనిగడ్డ అని చెప్పంటే, ఈ రోజున అవినీతి చిరునామా ఏదంటే అవనిగడ్డ అని చెప్పిన పరిస్థితి తీసుకొచ్చాడు.
ఇది మొత్తం మీద అవనిగడ్డ నియోజకవర్గంలో జనసేన జెండా ఎగరేస్తాం. రాష్ట్రంలో మొత్తం మీద అటు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి రాజ్యాధికారానికి రాబోతుంది. ఇది ప్రజలు నిర్ణయించుకున్నారు ఈ పాటికి అని చెప్పేసి ఆ Mandali Buddha Prasad గారు పేర్కొంటున్నారు. కెమెరామెన్ నాగరాజ్తో జయరాజ్, 10TV, Avanigadda.